ఐదు గంటలకు ఇక్కడ చాదర్ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ దగ్గర మన డిసిపి మన గన్ మ్యాన్ వెళ్తుంట సమయంలో ఒక రౌడీ షీటరు కాలపత్త షీటరు మరియు ఒక ప్రాపర్టీ ఆఫెండరు ఒక మొబైల్ తెప్కి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని చూసి ఇమీడియట్లుగా మన డిసిపి చైతన్య ఆమె గన్మ్యాన్ను ఆమె పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది పట్టుకుంటే సమయంలో ఆమె ఇమిడియట్లీ మా గన్మ్యాన్ పైన కత్తితోని దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇమిడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కాన్స్టబుల్ పైన దాడి జరుగుతుంది ఇంకా ఆమె ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య రెండు రౌండ్ ఫైర్ చేయడం జరిగింది ఆ రెండు రౌండ్లో ఫైర్తో ఆ ఒఫెండరు ఇంజూర్ కావడం జరిగింది ఒక బుల్లెట్ చేతికి ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది ఇమిడియట్లీ మా డిసిపి ఆమె గన్మెన్ను ఇక్కడున్న ఆఫీసర్స్తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది మన డిసిపి కూడా మరియు గన్ మ్యాన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది వాల్ కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది వాల్ కూడా ఇమిడియట్లీ ఇమిడియట్లీగా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది సో దాని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము మన అందరు కూడా ఆనే ఆమె గురించి ఎవరు ఈయన అఫెండరు ఎందుకంటే ఇద్దరు ఉన్నారు ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది ఆ ఇంజురీ అయిన పర్సన్ను మొహమ్మద్ ఓమర్ అన్సారి అని చెప్పి తెలిసింది ఆనే నేటివ్ ఆఫ్ కామాటిపూరా బట్ ఆమె రౌడీషీటు కాలపత్రలో మనము ఓపెన్ చేయడం జరిగింది దాదాపు ఇరవై ఆఫెన్సెస్లో ఆమె మనకు ఆమె పైన కేసెస్ బుక్ కావడం జరిగింది రెండుసారి ఆమె పైన పీడీ కూడా మనము ప్రయోగించడం జరిగింది సో ఆమె ఈ ఒక రెండు పీడీ వల్ల దాదాపు రెండు సంవత్సరము జైల్లో కూడా ఉండడం జరిగింది అంతకుముందు కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్టీ లో అది కాకుండా ఎక్స్టార్షన్ కొన్ని చోట్ల వెపన్స్ తో కూడా అనే ఈ నైఫ్ డాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్లీ మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక ఏరియాను కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది మనము ఆ ఇంకోటి ఒపెండర్ కోసం కూడా మనము మన ఆమె పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఆయనకు ఫైరింగ్ కావడం జరిగింది ఆ టైంలోనే మన డిసిపి మన ఇక్కడ ఈ దారిలో వెళ్తున్న సమయంలో ఆయన అనే నేరంకి పాల్గొంటున్నారని చెప్పి ఆయన కనిపించిన తర్వాత మన వాళ్ళు డీసీపీ గన్మ్యా వెహికల్ నుంచి దిగి ఆయన పడుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇంజురీ కావలేదు కానీ కొంచెం నెక్ దగ్గర స్టమక్ దగ్గర కాలు దగ్గర కొంత దెబ్బ తగిలినట్లు మన డాక్టర్స్ గుర్తించారు ఇమిడియట్లీ అందుకు వాళ్ళకి స్కానింగ్ అంతా ఎక్స్రే తీయండి అని చెప్పి మనము చెప్పడం జరిగింది డీసీపీ గారు బానే ఉన్నారు మన గన్ మ్యాన్ కూడా బానే ఉన్నారు సో మనము వాళ్ళిద్దరు కూడా ఎందుకంటే లోపల కూడా ఇంజరీ అయి ఉంటామని చెప్పి డాక్టర్స్ కూడా అనుమానం చేశారు అందుకు వాళ్ళకి మొత్తము స్కాను ప్లస్ వాళ్ళకి ఎక్స్రే తీయనని చెప్పి చెప్పడం జరిగింది అనే రీసెంట్ గా ఆల్మోస్ట్ ఐ థింక్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదో వచ్చినట్లు ఉంది లాస్ట్ అఫెన్స్ అయిన తర్వాత ఎందుకంటే పీడి పైన అయినట్లు ఉన్నారని అంటే అది ఇంకా ఎంక్వైరీ ఆ ఇంకోటి వాడిని పట్టుకున్న తర్వాత అదే విధంగా ఈయన కూడా అంత ముందు ఎవరెవరితోని ఓపెన్ చేసినారు ఇప్పుడు ప్రాథమిక సమాచారం ఉంది మీ అందరు కూడా నేను కోరితే ఇటు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఆయన ఎవరు అంత ముందు ఎన్ని ఇరవై ఆఫెన్స్ ఎవరితో చేసి కలిసి ఈ దొంగతనం చేశారు ఎక్కడెక్కడ ఎక్స్టార్షన్ చేశారు ఎక్కడెక్కడ ఈ వెపన్స్ తీసుకుని ఎక్కడే బెదిరించారనే పైన మనము డీటెయిల్ గా ఎంక్వైరీ చేసిన తర్వాత మనం ఎందుకంటే ఇప్పుడు ప్రజల సంక్షేమ కోసము ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఒక ఆఫెన్సెస్ కు గురి అవుతున్నప్పుడు డెఫినెట్లీ మా పైన కూడా ఆయన దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు డెఫినెట్లీ మనము రిటైర్ చేయాల్సిన అవసరం వస్తుంది ఆ పరిస్థితిలో డెఫినెట్లీ మన పోలీస్ కూడా ఫైరింగ్ చేయాల్సిన వస్తుంది ఇప్పుడు ఎందుకంటే ఈ సంఘటన చూస్తే మన కానిస్టేబుల్ ఆల్మోస్ట్ ఇంజూరీ అయ్యేవాడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంజూర్ అయ్యే పరిస్థితిలో మా డీసీపీ గారు ఫైర్ చేయాల్సి వచ్చింది సో అలాంటి పరిస్థితి వస్తే డెఫినెట్లీ మనం కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే తీసుకుంటాం ఈ రోజు ఘటన అసలు ఎక్కడ ఎక్కడ మొబైల్ స్నాచింగ్ జరిగింది నుంచి అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం మన వాళ్ళు ఎందుకంటే ఆల్రెడీ చీకటి అయిపోయింది ఆల్మోస్ట్ ఫైక్ క్లాక్ అయిన తర్వాత మనకి ఇంజూర్ అయిన తర్వాత నేను కూడా మన టీమ్స్ అలర్ట్ చేశాను మన ఇక్కడ ఉన్న లోకల్ ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది క్లూజ్ టూమ్ కూడా వచ్చింది సో అందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని చెప్పి మనం ఒకసారి ఎంక్వైరీ చేసిందో మీకు తెలియపరుస్తాను అది అక్యూజ్ దగ్గర దొరకలేదు అది చూడాలి ఎందుకంటే అది బాగా ఏరియాలో అని అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి తిరుగుంటూ వచ్చారు కదా డెఫినెట్లీ ఇక్కడో పని ఉంటుంది డెఫినెట్లీ మనము ప్రయత్నం కదా ఎక్కడైనా ఇలాంటి చైన్ స్నాచింగ్ కావచ్చు ఎక్కడైనా ఇలాంటి మొబైల్ టైప్ ఆఫెన్స్ చేసిన ప్రయత్నం చేసినప్పుడు అదే విధంగా ప్రజలను బెదిరించడానికి ప్రయత్నం చేసినప్పుడు లేదంటే ప్రజల పైన వచ్చినప్పుడు డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వస్తుంది సో అదే ఇక్కడ జరిగింది ఇప్పుడు మీరు చూస్తుంటే మా పైననే వచ్చారు వాళ్ళు ఆ గన్ మ్యాన్ ఆల్మోస్ట్ ఇంకా ఇంజురీ అయిన అవుతున్నారన్న సందర్భంలో మా డీసీపీ ఫైర్ చేయాల్సి వచ్చింది సో డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకుంటాను ప్రజల సంక్షేమ కోసము ప్రజల ఒక భద్రత కోసము పోలీస్ ఎప్పుడు కూడా వెంట ఉంటుంది హైదరాబాద్ పోలీస్కి మంచి చాలా గొప్ప చరిత్ర ఉంది డెఫినెట్లీ అది కాపాడుకోవడానికి ప్రజలు కూడా సురక్షిత ఉండడానికి అన్ని చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది చాలా వరకు కూడా నేను వచ్చాను ఇమీడియట్లీ మనం అక్కడ హాస్పిటల్కి వెళ్ళాను మన వాళ్ళు బాగానే ఉన్నారు లేదా చూసుకున్నాను అక్కడ ఉన్న కూడా మనం షిఫ్ట్ చేశాను మళ్ళీ మన క్లూస్ టీమ్ వచ్చింది సో మనం ఈ సీన్ అంతా రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం ఉంది అది చేసిన తర్వాత మీకు క్లియర్ కట్ మొబైల్ స్నాచింగ్ ఎక్స్టార్షన్ ఉన్నాం వెపన్స్ కేసు ఉంది ఆ నైఫ్ ఉన్న కేసెస్ ఉన్నాయి రెండు సార్ అందుకు మనం పీడి కూడా పెట్టడం జరిగింది